హాయ్ అండి, హలో అండి.
ఏంటి
ఏంటక్క చీర కట్టావు, ఏంటి వండేస్తున్నావు అనుకుంటారేమో. ఇంట్లో త్రిమూర్తుల పూజకైతే ఈ హడావిడి. ఓ పక్క ఆయన అయితే దేవుడి దగ్గర అలంకారం అన్ని చేసుకుంటున్నాడు, నేనేం పొంగల్ రెడీ చేస్తున్నాను. అయితే ఆయన ఆచమనం తీసుకుని పూజ అయితే మొదలు పెట్టేశారు. ఈ త్రిమూర్తుల పూజ అనేది కార్తీక మాసంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు అంటారు, కానీ నాకెందుకో లాస్ట్ రోజే కుదిరిద్ది. నాకు ఆయనతో పాటు ఈ పూజ చేసుకోవాలంటే చాలా ఇష్టం. ఆయన డ్యూటీకి వెళ్ళిపోతారు కదా, ఈ రోజు అయితే దొరికారు నాకు ఈ పూజ చేసుకోవడానికి. పూర్తిగా ఆయన హెల్ప్ తీసుకొని అయితే ఈ రోజు పూజ అయితే చేస్తున్నాను. దానికి తోడు పొద్దున్న వీడియోలో చెప్పాను కదా హెల్త్ బాగోలేదని, అందుకు ఆయన అర్థం చేసుకొని ఈ పూట అయితే తొందరగా నాతో కూర్చొని పూజ చేసుకొని డ్యూటీకి అయితే వెళ్ళారు. ఆయన మొన్న యాత్రలు చేసి వచ్చారు కదా, శబరిమల యాత్ర, అక్కడి నుంచి తెచ్చిన దీపారాధన కుందులు వాటన్నిటితో అలంకారం అయితే చేసుకున్నాం.
వెళ్ళారు.
ఈసారి అయితే నాకు మా ఇంటి దగ్గరే శంకు పూల చెట్టు దగ్గర పూలు కూడా తీసుకొచ్చాను. కార్తీక మాసంలో ఈ శంకు పూలతో పూజ చేసుకుంటే చాలా మంచిదంట. అవకాశం ఉంది కదా అందుకే తీసుకొచ్చి అయితే పెట్టాను శివయ్య దగ్గర. ఈ రోజు ఈ త్రిమూర్తుల వ్రతకల్పం అనేది చదువుకుంటా మేమిద్దరం అయితే ఈ పూజ చేసాము. పిల్లలిద్దరికి టాయ్స్ ఇచ్చి రైమ్స్ పెట్టాము, అందుకే మమ్మల్ని ఇంత ప్రశాంతంగా పూజ చేసుకొని ఇస్తున్నారు. లేకపోతే తెలుసు కదా గాత్రిక ఎలా అల్లరి చేస్తుందో. మా పిల్ల రాక్షసికి అయితే కరెక్ట్ గా మేము పూజలు చేసుకునేటప్పుడే బాత్రూమ్లు వస్తాయి. అందుకే ఈసారి మేమే గెలవాలని అయితే వాళ్ళిద్దరికి రైమ్స్ పెట్టేసి టాయ్స్ ఇచ్చాము. ఆడుకుంటూ టీవీ చూసుకుంటున్నారు. ఇంకా అయినా ఇలా మా ఇంట్లోనే జరుగుతుందా, మీ ఇంట్లో కూడా చిన్న పిల్లలు ఉంటే ఎలాగే జరుగుతుందా కామెంట్ చేయండి. మేము అష్టోత్తర శతనామావళి అన్ని కూడా చదివాము. ఫైనల్ గా అయితే శరణాలు చెప్పుకుంటున్నాం. ఈ పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత రేపు వాడపల్లి వెళ్తాను కదా, అందుకు కావాల్సిన సామాన్లన్నీ రెడీ చేసుకోవాలి. అంటే బియ్య పిండి ప్రమిద, కొబ్బరికాయలు, పువ్వులు, తమలపాకులు ఇవన్నమాట. ఈ త్రిమూర్తుల పూజలో మేము కలసం ఏం పెట్టుకోవట్లా, జస్ట్ పొంగల్ పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాము. పూజ అనేది ఎవరన్నా చేసుకోవచ్చు అంటే ఆనవాయితీ అలా ఏం ఉండదని చెప్పారు. నేనైతే ఈ పూజ చేయడం అయితే మొదలు పెట్టాను 3 ఏళ్ళ నుంచి. ఈ సంవత్సరం అయితే మాకున్నంతలో ఈ త్రిమూర్తుల పూజ అయితే పూర్తి చేశాము. వచ్చే సంవత్సరం కూడా ఇలాగే ఏ అడ్డం ఆపద ఏమీ లేకుండా చూడు శివయ్య అని అయితే ఆ త్రిమూర్తులను అయితే దండం పెట్టుకున్నాము. మా వారైతే శరణఘోష బాగా చెప్తారు. అది మనం చెప్తున్నప్పుడు విన్నామంటే మన కళ్ళలో నీళ్ళు వస్తాయి. కళ్ళ ముందే ఆ దేవుడికి మనం బాధ చెప్పుకుంటున్నామేమో అన్నట్టుగా అనిపిస్తుంది. నిజంగా నేనైతే ఒకటి బాగా నమ్ముతాను, మనకి ఏం కష్టం వచ్చినా ఎవరికి చెప్పుకున్నా ఏం ప్రయోజనం ఉండదు. అదే మనం దేవుడికి చెప్పుకున్నాం అనుకో మనకి ఏదో ఒక సొల్యూషన్ అనేది దొరికిద్ది. నా విషయంలో అయితే నేను 100% జరిగింది, నేను నమ్ముతున్నాను కూడా.
కూడా
ఫైనల్ గా అయితే పూజ పూర్తి అయిపోయింది. ఇంకా పిల్లలిద్దరూ కూడా వచ్చి అయితే హారతి తీసుకున్నారు. మా ఆదిత్యకైతే వాళ్ళ నాన్న మాలలో ఉన్నప్పుడు స్వామి శరణమయ్యప్ప అని చెప్తూ ఉంటారు కదా, వాడు ఇంకా పొద్దుగూకులు అదే చెప్తూ ఉంటాడు. వినడానికి భలే ముద్దుగా ఉంటుంది. ఇంకా పూజ అయ్యాకే నేను దేవుడి దగ్గర అయితే కాసేపు కూర్చున్నాను. ఎప్పుడు ఇలాగే కూర్చుంటాను. కష్టాలు, కోరికలు, బాధలు అన్నీ చెప్పుకుంటాను. పెద్ద కోరిక కూడా కోరేశాను, అదే youtube గురించి. ఆయన మరి సక్సెస్ ఇస్తాడో ఎవడో తెలీదు అని ఆయన మీదే భారం అయితే వేశాను. వీడియో ఇంతే, బాయ్ బాయ్.